Hello friends, welcome to my channel Shivani mogasati. ఈరోజు వీడియో అయితే రాగిపిండితో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తా. మార్నింగ్ లేచిన వెంటనే అందరూ వెయిట్ చేసేది కాఫీ కోసం అండ్ టిఫిన్ కోసం కదా. అందులోని ఉప్మా అంటే చాలామంది డే అంతా డల్గా ఉంటారు. సో ఉప్మాని హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడం చూపిస్తానండి. ఫస్ట్ అయితే దీనికోసం నేను కావాల్సిన పోపు సామాన్లు అన్నీ తీసుకున్నాను. జీడిపప్పు, అలానే వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేపించుకున్న తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వ, అలానే ఒక గ్లాస్ సోడిపిండి తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆ స్మెల్ కొంచెం పోయి మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు మనమైతే వేపించుకోవాలి. వేపించుకున్న తర్వాత ఫోర్ గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ అంతా కూడా మనం చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేశాను నేను. ఇదంతా కూడా మనకు బాగా మిక్స్ అయిపోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఉప్మా కూడా ఉండలు లేకుండా ఉండాలండి. ఇదైతే చాలా హెల్దీ. అండ్ తర్వాత ఒక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ ఘీ కానీ యాడ్ చేసుకోవచ్చు. దీనంతా మిక్స్ చేసుకున్నాం కదా, మనకి ఉప్మా అయితే ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. అది మనకు కొంచెం దగ్గర పడేంత వరకు మనం మూత పెట్టుకుని అయితే ఉంచుకోవాలి. పొద్దు పొద్దున్నే ఈ రోజుల్లో రాగి జావ తాగేవాళ్ళు ఎవరుంటే చెప్పండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.